నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తిరువల్లూరు ఘటనపై స్పష్టీకరణ. నిన్న నగరి డీఎస్పీ సయ్యద్ మొహిద్దీన్ అజీజ్ మరియు నగరి ఇన్స్పెక్టర్ మల్లికార్జున ఒక కేసు నిమిత్తం తిరువల్లూరుకు వెళ్లారు. ఆ సందర్భంగా అక్కడ కొంతమంది యూట్యూబర్లు అనవసరంగా కల్పించిన ఘటనపై నగరి అర్బన్ ఇన్స్పెక్టర్ వాస్తవాలను వివరించారు. ఈ ఘటనకు సంబంధించి ప్రచారంలో ఉన్న అపోహలకు తావు లేకుండా నిజాంశాలను ప్రజలకు స్పష్టంగా తెలియజేయడమే లక్ష్యంగా ఈ వివరణను అందించారు.
ఆరాధ్య గోల్డ్ షాప్లో ఈ ముద్దాయిలు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు అక్కడ ఉన్న రికార్డ్స్ను వెరిఫై చేయడం జరిగింది. సదరు క్రమంలో కొంతమంది లోకల్ యూట్యూబ్ ఛానల్స్ వారు వచ్చి వీడియోలు తీయడం జరిగింది. కేసు ఇన్వెస్టిగేషన్ దశలో ఉన్నందువలన దయచేసి వీడియోలు తీయవద్దని వారిని కోరడం జరిగింది. తర్వాత అక్కడి నుంచి తిరుమంగళంలో ఉన్న, చెన్నై వద్ద గల తిరుమంగళంలో ఉన్న ఆరాధ్య గోల్డ్ షాప్ హెడ్ క్వార్టర్ వద్దకు కేసు దర్యాప్తులో భాగంగా వెళ్ళడం జరిగింది. అయితే కొంతమంది లోకల్ యూట్యూబ్ ఛానల్స్ వారు రిసీవర్కు ఫేవరబుల్గా పోలీసు వారు ఏదో వాళ్ళ పట్ల దురుసుగా ప్రవర్తించినట్టు, వాళ్ళ వద్ద ఉన్న ఫోన్లో వీడియోలు డిలీట్ చేసినట్టు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఇది పూర్తిగా అవాస్తవము. లోకల్ పోలీసు వాళ్లకు, లోకల్ డీఎస్పీ గారికి ఇంటిమేషన్ చేసిన తర్వాతనే మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఏదైతే సోషల్ మీడియాలో పబ్లిష్ చేస్తున్నారో ఇదంతా అవాస్తవము. కొంతమంది లోకల్ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కావాలనే పోలీసుల యొక్క పరువు మర్యాదలకు భంగం కలిగించే విధంగా యూట్యూబ్లో, సోషల్ మీడియాలలో ప్రచారం చేస్తున్నారు. ఇది వాస్తవం కాబట్టి మేము నగరి పోలీసు వారి తరపున ఈ సదరు విషయాన్ని మేము ఖండిస్తున్నాము.